అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇంతకుముందు చెప్పినట్టుగా బాబు సూపర్ 6 పథకాల్లో చివరి 2 పథకాల గురించి వివరిద్దాం. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబు గారికి మించి షూరిటీ ఇవ్వగలిగిన వాడు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. అంత నమ్మకం బాబు గారు అంటే ప్రజలందరికీ. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేరుతాడు. రెండోది, ముఖ్యంగా మొన్న బీజేపీ పొత్తుతో బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం వెలుగులు చిలుగులతో కాంతులీనుతూ యువత, మహిళలు, కర్షక, కార్మిక అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందేదానికి మంచి పొత్తు కుదిరింది. కేంద్ర ప్రభుత్వం గతంలో ఎట్టున్నప్పటికీ కూడా భవిష్యత్తులో గ్యారంటీగా బాబు గారు ఏవైతే భవిష్యత్తులో గ్యారంటీగా పథకాలను తీసుకొచ్చాడు సూపర్ 6, ఆ పథకాలన్నిటికీ ఎటువంటి అప్పులు లేకుండానే కేంద్ర ప్రభుత్వ నిధులతోటి, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి తప్పకుండా కేంద్రంలో రేపు ఏర్పడబోయేది గ్యారంటీగా 100కు 100% అక్కడ బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇది 100కి 1000% గ్యారంటీ. కాబట్టి బాబు గారు సూపర్ 6 పథకాలు బ్రహ్మాండంగా అమలవుతాయి. చివరగా ఉన్నటువంటి 2 పథకాలు ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు ఇవ్వటం అనేది. అంటే ప్రతి మహిళకి నెలకు 1500 అంటే మీరు పర్ఫెక్ట్గా చెప్తా ఉన్నాం, సంవత్సరానికి 18,000 వస్తుంది. 18 ఇంటూ 5 మీరే లెక్కేసుకోండి, 90,000 రూపాయలు. సుమారుగా 5 సంవత్సరాల్లో ప్రతి మహిళకి కూడా 1,00,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అయిపోతూ ఉన్నారు. అదేవిధంగా అసలు మహిళల కోసం బ్రహ్మాండంగా పథకాలు ప్రవేశపెట్టారు. దాంట్లో ఆర్టీసీ ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం. మీరు ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేయాలన్నా కూడా, గతంలో జిల్లాలన్నా కూడా జిల్లా మారినా కూడా అవసరాన్ని బట్టి వెళ్తూ ఉంటాం. తప్పకుండా ఆర్టీసీ బస్సుల ప్రయాణంలో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారు, ఉచిత సదుపాయం కల్పిస్తారు. మహిళలకు పెద్ద పీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దానికంటే ముందుగా నేను చెప్పొచ్చేది ఒకటే, మహిళలకి, ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆ రోజు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వబట్టే ఇవాళ బ్రహ్మాండంగా ప్రతి మహిళ కూడా నాకు సంపాదన ఉంది, నేను ధైర్యంగా నిలబడగలుగుతాను, ఎక్కడైనా సరే నా స్వశక్తి మీద, నా కాళ్ళ మీద నేను నిలబడతానని తెలియజెప్పి చాటి చెప్పి నిలబడతా ఉన్నారు ఇవాళ మహిళలు.
దాంట్లో భాగంగానే వారి వారసత్వంగా వచ్చినటువంటి అభివృద్ధికి మారుపేరైనటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ తప్పకుండా ఈ రెండు పథకాలు, ఆ సూపర్ 6 6 పథకాల్లో గతంలో 4 చెప్పాం, ఈరోజు 2 పథకాల గురించి కూడా మీకు చెప్పడం జరిగింది. 5 సంవత్సరాలు అలాగే సుమారుగా 1,00,000 రూపాయలు ప్రతి మహిళకి, అదేవిధంగా మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం. ఈ రెండు పథకాలు బ్రహ్మాండంగా ప్రజలందరూ ఆదరిస్తారు. ముఖ్యంగా నేను తీవ్రంగా తెలియజెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టికర్త. ఉదాహరణకు ఒకటే చెబుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకే అమరావతి రాజధానిలో ఉన్నటువంటి రైతులు తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తుల్ని రాష్ట్ర రాజధాని కోసం ఉచితంగా భూములు ఇవ్వడం జరిగింది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు 10 ఎకరాల సెక్రటేరియట్ కడితే ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఘనకార్యం, దాన్ని అప్పులోడు తాకట్టు పెట్టినట్టుగా బిందెలో తెపాళ్ళు సైకిళ్ళు తాకట్టు పెట్టి ఇంతకుముందు పెట్టినట్టుగా సెక్రటేరియట్ని, అది అసెంబ్లీలోకి వెళ్ళే ప్రతి ఎమ్మెల్యేకి కూడా ఒక దేవాలయం అనుకోవచ్చు, మసీదు అనుకోవచ్చు, చర్చి అనుకోవచ్చు, ఏదైనా అందరికీ ఆరాధ్య దేవతలాగా పూజించేటువంటి ఒక అసెంబ్లీని, అసెంబ్లీని తాకట్టు పెట్టారంటే అంతకంటే దౌర్భాగ్యం ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిద్ది అనేది రాబోయే కాలంలో ప్రజలందరూ ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గర నుంచి ఎటువంటి ఖర్చు లేకుండా ఆస్తిని సృష్టిస్తే ఈ ప్రభుత్వం దాన్ని తీసుకుపోయి తనఖా పెట్టి 370 కోట్లు 400 కోట్లు అప్పులు తెచ్చింది. అప్పుల్ని కుప్పలుగా ఆంధ్రప్రదేశ్ని మార్చారు. ఈ ప్రభుత్వం మరలీ గనక ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ కనుక ఓటేస్తే ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టడానికి వెనకాడరు. ఈ రాష్ట్రాన్ని ఇప్పటికే అప్పులు ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. గవర్నమెంట్ ఆస్తులు కాదు, ప్రైవేట్ ఆస్తుల మీద కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పాడు సూపర్ 6 పథకాలు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే వాటిని నమ్మి మనకి మరొక ఆణిముత్యం గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా, మంచి యువకుడు, ప్రజాసేవ పరమార్థంగా అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల సాధన కోసం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదాన్ని పుణికిపుచ్చుకొని అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక పార్లమెంటేరియన్గా ఢిల్లీలో కూర్చొని ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా గుంటూరు వాసులు, గుంటూరు జిల్లా వాసులది ఆంధ్రప్రదేశ్ యొక్క బాధల్ని కూడా పార్లమెంట్లో వినిపించి అవన్నీ పోరాడాలని గుంటూరుకు వచ్చాడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అదేవిధంగా ఈ పార్లమెంటు కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి 17 మంది జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులతో ఉండేటువంటి అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆదరించి మంచి మెజార్టీతో గెలిపించాలా. అదేవిధంగా గుంటూరు పార్లమెంటు స్థానంలో పోటీ చేసే ఏడుగురిని కూడా ప్రతి ఒక్కరూ, అంటే ముఖ్యంగా జిల్లా యువ నాయకులు చంద్రబాబు నాయుడు గారి తనయుడు, మంచి యువ కిషోరం, మరి అందరికీ తెలుసు ఈ పాటికే అంత బ్రహ్మాండంగా ఔరాని ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నటువంటి నారా లోకేష్ బాబు గారిని అత్యంత మెజార్టీతో, ఆయన ఏదైతే 53,000 మెజార్టీతో గెలిచి ఈ అసెంబ్లీలో కూర్చుంటా అన్నాడో ఆ విధంగా గెలిపించి 53,000తోటి ఆయన మాటను నిలబెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త నాయకుడి మీద ఉంది. అదేవిధంగా గుంటూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు నీతికి నిజాయితీకి నిలువుటద్దం తెనాలి శ్రావణ్ కుమార్ గారు. ఆయన కూడా బ్రహ్మాండంగా ప్రజలకు చొచ్చుకొని పోతా ఉన్నాడు. ఆయన గెలిపించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. భేదాలకు వేటికి తావు లేకుండా మనం కలుపుకొని పోవాల్సిన మంచి వ్యక్తి. అదేవిధంగా గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గాల్లో ఇంకా ప్రకటిస్తే వాళ్ళను కూడా మనందరం భుజస్కంధాల మీద వేసుకుని గెలిపించాలి. కానీ పత్తిపాడు ఇప్పటికే ప్రకటించారు రామాంజనేయులు గారు, ఎంతో ఇంతకుముందు గత అనుభవం ఉంది, ఐఏఎస్గా కలెక్టర్గా చేసిన. అట్లానే మనందరికీ ఆత్మీయులు తెలిసినటువంటి వ్యక్తి, 5 సార్లు అసెంబ్లీలో అడుగుపెట్టి ఔరా అనిపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ధూళిపాల నరేంద్ర గారు అంటేనే మంచి వ్యక్తి, మానవత్వానికి మారుపేరు. అటువంటి తనయుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, ఆయన కూడా మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించాలి. తెనాలికి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు జనసేన పొత్తులో జనసేన ఇవ్వటం. నాదెండ్ల మనోహర్ గారు మంచి పేరున్న వ్యక్తి, సౌమ్యుడు, అందరికీ తలలో మాణిక్యంలాగా ఉండే వ్యక్తి. అట్లానే అత్యంత ఆప్తులు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడికి అత్యంత సన్నిహితుడు, మరి స్పీకర్గా చేసినటువంటి మంచి అనుభవశాలి, ఆయన కూడా మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించాలి. ఎవరైతే ఈ 17 నియోజకవర్గాలకు పాత గుంటూరు జిల్లాలో ఇస్తారో 3 పార్లమెంటు అభ్యర్థులు, 17 ఎమ్మెల్యేలను కూడా మనందరం కూడా గెలిపించాలని, అట్లానే అత్యధికంగా 150 సీట్లతోటి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా మనందరం చూద్దామని, ఆయన యొక్క మాటను వేదవాగ్గా అందరూ పాటించి అత్యంత మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.